హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కొత్త సంవత్సరం హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు.
హాయ్ అందరికీ హ్యాపీ హ్యాపీ ఉగాది శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, నా కొత్త డ్రెస్ ఎలా ఉంది కామెంట్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, అక్కడ కామెంట్ చేయండి.
నా మా చెల్లిది నార్మల్ ఫ్రాక్. ఇప్పుడు మేము దేవుడికి దండం పెట్టుకుంటాం చూడండి, ఓకేనా?
మా దేవుడికి దండం పెట్టుకుంటాం చూడండి, ఓకేనా?
రండి వెళ్దాం, దేవుడి గుడిలోకి వెళ్దాం దండి.
రండి వెళ్దాం.
నేను మా చెల్లి మా కోరికలు తీర్చుకుంటా. చూడండి, ఇప్పుడు మనం దేవుడి మొక్కుసాం కాబట్టి దీపం పెట్టాలా? మా మమ్మీ అయితే అరే మా మమ్మీ అయితే ఫోర్కి లెగిస్తుంది లెగిసిన తర్వాత బాతింగ్ అనేది చేసి దేవుడికి దీపం పెట్టింది.
ఏ ఫోర్కి లెగిసింది, తర్వాత బాటింగ్ ఇచ్చేసి దీపం పెట్టి దీపం పెట్టేసింది.
మా అమ్మ అయితే చాలా లేటుగా లెగిసాము.
లేటుగా లెగిసాము.
సో మేమైతే సెవెన్కి లెగిసాము. అంటే మాకు రో ఇక్కడ హాఫ్ డేస్ కాబట్టి హాఫ్ డేస్ అయితే మేము వేగంగా లెగిసిపోతాం ఫోర్కి. కాబట్టి ఈరోజు అయితే సెవెన్ వరకు పడిపోయాము సెవెన్ అనేసి. రేపు కూడా సెలవే, రంజాన్. ట్యూస్డే మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవడమే. సో బేగ లెగిస్తే వాకింగ్ చేసి వెళ్ళిపోవడమే. హాయ్ అండి, మా అమ్మ ఈరోజు స్పెషల్ పెడతాది చూడండి.
మనమైతే పెడతాము,
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
తప్పకుండా చూడండి. Next Bye bye.
Bye bye. ఓ అందరూ బాగా జరుపుకోండి ఉగాది, సరేనా?
సరేనా?
ఉగాది సెకండ్ పండుగ కదా, పెద్ద పండుగ ఫస్ట్ సంక్రాంతి, సెకండ్ పండుగ ఉగాది కాబట్టి సరేనా? అందరూ బాగా జరుపుకోండి. మామిడి పచ్చళ్ళు చేసుకొని తినండి. మామిడికాయలు కాస్తాయి, పుల్ల పుల్లగా ఉంటాయి, బాగుంటాయి. నాకైతే ఇష్టం మామిడికాయలు. సరేనా?
బాయ్.
అయ్యో సేమ్ కడేస్తుంది.
ఆ పక్కన పెట్టి పట్టుకుని
ఇదేటమ్మా?
ఇది వేప పువ్వు అండి, వేప పువ్వు.
ఇది వేప పువ్వు, మామిడికాయ,
ఇది మామిడికాయ అండి, మామిడికాయ మామిడికాయ పచ్చళ్ళలో వేప ఇవి వేప పువ్వులు వేస్తే మనకి ఆరోగ్యం అండి.
వేప పువ్వు పువ్వు
చూడండి, ఇదిగోండి మామిడికాయ చూడండి, దీని జంట ఓ యో షేట్. సో ఏంది, సో నేనైతే కింద పెట్టేస్తాను. సో అంటేస్తుంది కదా చీము, బంక బంకగా అవుతుంది. ఇదిగోండి దీని కాడ ఇలా పెట్టేద్దాము. ఇది చూడండి వేప పువ్వు తినొచ్చా మమ్మీ? ఇది తినొచ్చా?
చేదుగా ఉంటుంది, చేదుగా ఉంటుందమ్మా ఇది.
చేదా వదిలే. చూడండి దీన్ని చూడండి, ఇలా దగ్గర నుంచి చూడండి ఎలా ఉన్నాయో.
మీరు కూడా చూడండి మామిడికాయ ఎలాగుందో.
ఫ్లవర్స్ లాగే ఉంటాయి.
చిన్న మామిడికాయ చూసారా? మా చెట్టు కాస్తాయి చాలా ఉన్నాయి, కానీ కానీ పైకి ఉన్నాయి. అంటే మాకు పెద్ద చెట్టు అంటే మా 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 డా మా డాడీ వాళ్ళ వాళ్ళ డాడీ వాళ్ళ తాతయ్య ఆ చెట్టు ఆ చెట్టు మూడు చెట్లు అండి. మా నాన్నకైతే ముగ్గురు కొడుకులు, సో కాబట్టి మూడు చెట్లు
వేశారు మా తాతయ్య.
వేశారు మా తాతయ్య.
ఆ చెట్టుకి తెంపాం మామిడికాయ.
ఆ చెట్టు తెంప. సో నాకు ఎలా అంటే వచ్చేంటి, నాకు ఎలా చెప్పాలి. సో కాబట్టి మా మమ్మీ గారు అయితే సంసం కొంచెం కొంచెం చెప్తుంది, నేను దాన్ని బట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేసేసుకొని మీకు చెప్తున్నాను. ఏమైనా చెప్పింది మా మమ్మీ, మా మమ్మీ చెప్తే నేను మీకు చెప్తున్నాను.
Okay friends,
Okay friends, bye. అయితే
మళ్ళీ కలుద్దాం లంచ్లో.
మళ్ళీ కలుద్దాం, సరేనా?
మళ్ళీ కలుద్దాం.
అయితే బాయ్ అయితే ఫ్రెండ్స్.
మా అమ్మ పుల్ల పుల్లటి అట్లు వేస్తాం.
పుల్ల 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 మామిడి పచ్చడి చేస్తుంది, అట్టు చేస్తుంది మా అమ్మ అయితే తింటాము.
అట్లు డ్యాన్స్
నాకైతే మామిడికాయ అంటే ఎంత ఇష్టము, కాయ తెలుగు అంటే మామిడికాయ పళ్ళ బాగుంటుంది, చాలా ఇష్టం.
అటుకెళ్ళ ఇట్రండి
Okay bye friends, bye bye.
మా పెదనాన్న ఇంటికి వెళ్ళొస్తాం.
మా పైన వాళ్ళ ఇంటికి వెళ్తాము, శుభాకాంక్షలు చెప్పడం మీకు ఎలా చెప్పాను, మా పనులు కూడా అలాగే చెప్తాను. సరే బాయ్ ఫ్రెండ్స్.
బాయ్, మళ్ళీ కలుద్దాం.
ఫస్ట్ ఏ చెప్పేసి బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం, బాయ్.
బాయ్, మళ్ళీ కలుద్దాం. బాయ్.